హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. నేనైతే ఆన్లైన్ నుంచి రెండు అన్నం పాత్రలు తెప్పించుకున్నాను, స్టీల్వి. అన్నం మనం వంచుకుని తినాలి అని ఇప్పుడైతే చెప్తున్నారు కదా. అలాగే ఏజ్ ఎక్కువ ఉన్నవాళ్ళు అండ్ మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఈ మధ్య వింటున్న ప్రాబ్లం ఏంటంటే డయాబెటిక్స్. సో అలా డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు లేదా నియర్గా ఉన్నవాళ్ళు కూడా అన్నం మనం ఇలా వంచుకుని తింటే వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుందని చెప్తున్నారు. సో అలానే నేను కూడా అన్నం వంచుకుని తింటే బాగుంటుంది. వంచుకోవడం రాని వాళ్ళకి ఈ పాత్రలో వండుకుంటే చాలా తేలిగ్గా ఉంటుంది. అండ్ ఎక్కువ మనం హీట్ తగలకుండా క్లాత్ పట్టుకొని ప్లేట్ వంచేటప్పుడు గంజి చేతి మీద పట్టడం ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ నేనైతే చాలాసార్లు ఫేస్ చేశాను. సో అలాంటి ప్రాబ్లం కూడా రాకుండా ఈజీగా మనం యూస్ చేసుకునే వీలుగా ఉంది. సో చూస్తున్నారు కదా, పాత్ర నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మొత్తం కూడా మొత్తం స్టీల్తోనే వచ్చింది. చాలా మంచి క్వాలిటీతో థిక్గా ఉంది. ఒకసారి అయితే చూడండి. పైన ప్లేట్ కూడా వచ్చింది దీనికి. సో నేనైతే రెండు ఎందుకు యూస్ చేశానంటే, ఒకటి ఎప్పుడన్నా మనం రెగ్యులర్గా యూస్ చేసుకున్న నలుగురు వచ్చినప్పుడు మనం యూస్ చేయడానికి పెద్దది కూడా ఉండాలని చెప్పి నేను రెండు తీసుకున్నాను. సో సైడ్ అలా హ్యాండిల్స్లా ఇచ్చారు, మనం దానికి హ్యాండిల్ బిగించేసుకొని స్క్రూ టైపే వచ్చింది. సో ఈజీగా మనం పట్టుకొని వంచుకోవడానికి. అండ్ అలాగే ప్లేట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. గిన్నె క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా థిక్గా ఉంది, చూస్తున్నారు కదా. సో ఇది నెంబర్ సెవెన్ సైజ్ తీసుకున్నాను, ఒకటి వచ్చేసి ఫైవ్ నెంబర్ సైజ్ తీసుకున్నాను. పైన ప్లేట్ ఎలా వచ్చిందంటే ఒక సైడ్ మనకి హోల్స్ వచ్చాయి. సో మనం అటువైపు నుంచి వంచుకోవడానికి వీలుగా. అండ్ మనం ప్లేట్ని పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్లేట్ పెట్టిన వెంటనే సైడ్స్ టూ క్లిప్స్లా ఇచ్చారు, దాంతో మనం ఫిక్స్ చేసుకోవచ్చు. హ్యాండిల్స్ కూడా చూస్తున్నారు కదా, మనం పట్టుకోవాల్సింది ఏం లేదు, క్లాత్ కూడా యూస్ చేయాల్సిన పని లేదు. చక్కగా మంచిగా హ్యాండిల్స్ ఇచ్చారు. ఆ హ్యాండిల్స్ని మనం మనమే ఇంట్లో డైరెక్ట్గా స్క్రూస్ ఇచ్చారు కాబట్టి ఈజీగా ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఆ స్క్రూస్ వాటికి ఫిక్స్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా కొంచెం లూజ్ అయినా మనం ఈజీగా టైట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి వెయిట్ ఉంది, చాలా బాగుంది. అందుకనే ఇది షేర్ చేయాలనిపించి నేను మీకు వీడియో పెడుతున్నాను, చూడండి. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ చిన్నదైనా ఒక పాత్ర ఒకటైతే తెప్పించుకొని చూడండి, మీకు బాగుందనిపిస్తే ఇంకొక పాత్ర తెప్పించుకోవచ్చు. నేనైతే బాగుంది అండ్ బాగుంటుంది, యూజ్ అవుతుందని రెండు పాత్రలు ఒకేసారి తెప్పించుకున్నాను. రెండింటికి కూడా సేమ్ అలాంటి రెండు క్వాలిటీలు సేమ్గా ఉన్నాయి, ఎలాంటి డిఫరెన్స్ లేదు. నెంబర్ అండ్ సైజ్ మాత్రమే ఉంది. Five number and six seven number తీసుకున్నాను. పైన ప్లేట్ కానీ హ్యాండిల్స్ కానీ సైడ్ క్లిప్స్ కానీ అన్నీ సేమ్. పిక్ కూడా నేను షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే మీరు మీరు కొనుక్కోవాలి తీసుకోవాలి అనుకుంటే కనుక దాని అడ్రస్ కూడా షేర్ చేస్తున్నాను, బిల్స్ కూడా పెడుతున్నాను, మీ ఎందుకంటే ప్రైస్ అనేది మీకు కూడా ఐడియా ఉంటుందని. నచ్చితే లైక్ చేయండి. Thank you.